చెప్పింది అది మన నూరా Burca burka basteilo tiriu tu lau. la Azi, ariem, dar, adu లో ఒక బాంబు ఉందని ఇప్పటి వరకు తెలియదురా అన్ని బుర్కాలు పెట్టి దాసేసుకుంటావు చూడ నువ్వెవరికి భయపడాల్సిన అవసరం లేదు

అడ్రస్ నోట్ చేసుకో ఈ నంబర్ ఉన్న నోట్ చూపిస్తే లక్ష ఇస్తారు ఇస్తే లక్ష రూపాయలు ఇస్తారా అవురా మనం ఇంకా చాలా తక్కువ మన పొలిటీషియన్స్ అయితే కోట్లలో హవాలా చేస్తున్నారు అయితే రేపే కోటి రూపాయలు పంపించు హవాలలో మూడు లైన్ లో ఇంకో వంద రూపాయల నోట్ నంబర్ చెప్తా ఇప్పుడే కదా పైసలే ఏమన్నా సరే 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 అంటే అడ్రస్ చెప్పరా సరిగా బాబాయిట్ చేసుకుంటారు है सौ है ये लीजिए लक्ष्य रुपये लो नाइन्टी नाइन है उन्नीस ये कैसा हो सकता है बराबर है साहब सौ होगा तोम्बई तो मेरे तो अरे पैसे गिनने में चार मीनार का ये सलमान खान है हाय सलमान खान तुम हम पर शक करता है गिनो ओले

ఒక్క కోటి ఒక్క ఒక్క కోటి కష్టపడకుండా ఈజీగా డబ్బులు సంపాదించాలంటే నాలుగే నాలుగు దారులు ఒకటి సినిమా హీరో అయినా ఇప్పుడు సినిమా ఫీల్డ్ అయ్యి వెనకాలా ఏదో ఒక అడ్రస్ లేకపోతే కష్టం కదరా రెండు పాలిట్రిక్స్ అబ్బో అక్కడ ఇప్పటికే చాలా పెద్ద ముదులు ఉన్నాయి ఈ మధ్యలో జైల్లో జైలు కూడా పెడుతున్నారంట బెయిల్ కూడా దొరకదు ఏదైనా పెద్ద గను లీజ్కి పట్టి వేసేస్తే ఏంటేసేది దానికి కూడా ఒక బ్యాకింగ్ ఉండాలి బాగా పైసలు ఉన్నోడి కూతుర్ని పటాయిస్తే తర్వాత లవ్ గివ్ అనేది పెళ్లి స్వీటీ స్వీటీ అమ్మో పెద్దలరా చాల రిక్స్ మనలాంటోళ్ళకి రిస్కే పెట్టుబడి కొండకి వెంట్రుక ఆయతో కొండ గయతో పెంట్రుక చాలా బాగుంది కదా ఇదేముంది మేడం ఈ డ్రెస్ వేసుకొని మెహందీ పెట్టుకుంటే ఉంటుంది మెహందీయా కౌన్ లగాయగా బ్రహ్మాండమైన క్లాత్ వర్క్ ఆర్టిస్టిక్ మెహందీ వర్క్ ఐఎమ్ రియల్లీ జాలస్ ఆఫ్ యు యా ఇవన్నీ ఎలా నేర్చుకున్నా అవసరం అన్నీ నేర్పిస్తుంది మేడం పాపి పేట్ కసవాలే మరైతే నాకు నేర్పిస్తావా అయితే ఓకే రేపటి నుంచి రోజు మీటింగ్ వచ్చి నేర్చుకుంటాను

AHHHHH uh... దీంతో వంద యాగాలు పూర్తి అయిపోయాయి హరి ఓం నమ ఇంకో ఎనిమిది సోమారు చేస్తే నూటి ఎనిమిది పూర్తి అయి ఆ శివుడు దయ వల్ల మనవే సీఎం మొత్తం మొత్తం స్టేట్ అంతా మన చేతిలో ఉంటుంది కంగారు సార్ నేను సీఎం అయితే నువ్వే థ్యాంక్ యూ సార్ ఇదిగో మొత్తం యాభై హాలలో వస్తున్నాయి లాస్ట్ టైం ఇలాగా ఓల్డ్ షెటీ నుంచి నువ్వే తీసుకెళ్ళి ఆ ఎమ్మెల్యే క్యాన్నిటి హ్యాండ్అ చేసే పెద్ద అమౌంట్ జాగ్రత్త అలాగే సార్ నీ సేఫ్టీకి మనం వాళ్ళని కూడా పంపించమంటావా నో ప్రాబ్లం సార్ లాస్ట్ టైం మన లిక్కర్ డబ్బు నలభై నేనే కదా ఢిల్లీ వరకు తీసుకొచ్చింది కదా సార్ అడావిడి లేకపోతేనే ఎవ్వరికి అనుమానం రాదు సార్ సైలెంట్ గా అయిపోతుంది పని మీరు ఇక దీని గురించి మర్చిపోండి సరే సార్ ఐజీ గారు